ఈరోజు దేవుని వాక్యము. అందరికీ వందనాలు. పునీత మత్తయ్య గారు రాసిన శుభవార్త పద్నాలుగవ అధ్యాయము మొదటి వచనము నుండి పన్నెండవ వచనము వరకు. ఆ కాలమున గలిలయా ప్రాంత పాలకుడగు హేరోదు యేసు ప్రఖ్యాతిని విని, ఇతడు స్నాపకుడగు యోహానేమో, ఇతడే మృతులలో నుండి లేచి ఉన్నాడు, కావున అద్భుత శక్తులు ఇతని యందు కనిపించుచున్నవి అని తన కొలువు కాండ్రతో చెప్పెను. హేరోదు తన సహోదరుడు ఫిలిప్పు భార్య అయిన హేరోదియా కారణముగా యోహాను బంధించి చెరసాలలో వేయించెను. ఎలైనా ఆమెను నీ ఉంచుకొనుట ధర్మము కాదు అని యోహాను హేరోదును హెచ్చరించుచుండెను. యోహానును చంపుటకు హేరోదు నిశ్చయించెను. కాని అతడు ప్రవక్తయని ప్రఖ్యాతిగాంచుటచే ప్రజలకు భయపడెను. హేరోదు జన్మదినోత్సవమున హేరోదియా కుమార్తె సభలో నాట్యమాడి అతనిని మెప్పింపగా, ఆమె ఏమి కోరినను దానిని ఆమెకు వసగెదను అని అతడు ప్రమాణపూర్వకముగా వాగ్దానము చేసెను. అప్పుడు ఆమె తన తల్లి ప్రోత్సాహము వలన స్నాపకుడగు యోహాను శిరస్సును ఒక పళ్ళెములో ఇప్పుడు ఇప్పింపుము అని అడిగెను. అందుకు ఆ రాజు దుఃఖించెను. కానీ తన ప్రమాణము కారణముగా, అతిథుల కారణముగా ఆమె కోరిక తీర్చి ఆజ్ఞాపించి సేవకులను పంపి చెరసాలలోనున్న యోహానును చిరచ్ఛేదనము గావించెను. వారు అతని తలను పళ్ళెములో తెచ్చి ఆ బాలికకు ఇవ్వగా ఆమె దానిని తన తల్లికి అందించెను. అంతట యోహాను శిష్యులు వచ్చి అతని భౌతిక దేహమును తీసుకుని పోయి భూస్థాపనము చేసిరి. పిమ్మట వారు యేసు యొద్దకు వెళ్ళి ఆ విషయమును తెలియజేసిరి. ఇది ప్రభుని సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక. అందరికీ వందనాలు.